ఓకే కల్కేటు రిలీజ్ డేట్ అడగొద్దు అన్నారు కాబట్టి అది అడగ మేము బట్ ఏంటంటే ప్రభాస్ గారు లెఫ్ట్ రైట్ సెంటర్ మొత్తం ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేసుకుంటే వెళ్ళిపోతున్నారు అసలు మీకు ఎప్పుడు టైం ఇచ్చారు ఆ స్క్రిప్ట్ వర్క్ ఎంతవరకు అయింది ఇంటర్ రిలేటెడ్ క్వశ్చన్ ఇది అంటే మీరు యూ యూ ఓర్ ఏ టీషర్ట్ ఆఫ్ కే అవును అవును తప్పదు కాబట్టి అక్కడ చెప్పాలి వాట్ ఇస్ ప్రాజెక్ట్ కే దగ్గరే ఉన్నాను ఇంకా వాట్ ఇస్ కే టూకి వెళ్దాం ఇంకా కే టూ టైం ఉంది సార్ ఇంకా ఫిగర్ అవుట్ చేస్తారు ఇంకా నథింగ్ కాంక్రీట్ ఒక డేట్ కానీ ఏమో అనుకున్నాం అనుకున్నాం ఒక డేట్ ఉంది ప్రెప్ అంతా నడుస్తుంది బట్ ఎవ్రీథింగ్ ఈజ్ మూవబుల్ కదా డిపెండింగ్ ఆన్ ఇప్పుడు అనుకుంటున్నా

డ్యూరేషన్ అని కూడా కాదు డ్యూరేషన్ కాదు బట్ ఇట్ వాజ్ ఫస్ట్ పార్ట్ వాజ్ చాలా ఇప్పుడు ఆ మహాభారతం సెటప్ చేసుకొని ఇప్పుడు సుమతి క్యారెక్టర్ ఏం చేస్తుందో చేసి అశ్వద్ధామ అనే అతనికి క్యారెక్టర్ అంతా చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాము సో ఇదంతా అయిపోయింది ఇప్పుడు నెక్స్ట్ మిగిలింది ఓన్లీ భైరవ అండ్ కర్ణా యాంగిల్ సో సెకండ్ పార్ట్ ఫుల్ అదే ఉంటుంది రాజమౌళి పట్టుకునేది ఆ సినిమాలో కలిగింది దీంట్లో రాజమౌళి ఒక సీన్ యాక్ట్ చేయించారు కదా మీరు రాజమౌళి గారితో అమ్మో ఇది దొరికేమంటే బాబాయ్ బుక్ అయిపోతామని చెప్పేసి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు మీరు బుక్ చేయబోతున్నారు ప్రభాస్ని ఇది మనం ఎవడే ఎవడే సుబ్రహ్మణ్యం టెన్త్ యానివర్సరీ సందర్భంగా మనం ఇక్కడ ఇక్కడ హ్యాపీగా మాట్లాడుకుంటున్నాం నాది నాదేమో సార్ నాది మధ్యలో జాతిరత్నాలు ప్రొడ్యూస్ చేసుకున్నాను హ్యాపీగా ఇంకా కొంచెం టైం ఉంటే జాతిరత్నాలు టూ ప్రొడ్యూస్ చేసుకుంటాను సో అలా చేసుకుని కల్కీకి ఆబ్వియస్లీ మనకి చాలా ప్రెప్ వర్క్ ఉంటుంది సో యాజ్ డైరెక్టర్ టెన్ ఇయర్స్లో త్రీ ఫిలిమ్స్ అనేటువంటి వెరీ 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 లెస్ నెంబర్ వాట్ ఈస్ ఒపీనియన్ అంటే అప్పుడప్పుడు ఆలోచిస్తాను సార్ బట్ నెంబర్ ఇస్ జస్ట్ నెంబర్ అంతే ఇంకా ఈ జస్ట్ వాట్ దట్ ప్రాజెక్ట్ రిక్వైర్స్ ఇట్ రిక్వైర్స్ ఇప్పుడు కల్కిని ఎంత కాదని ఎంత కావాలనుకున్నా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తీయలేను ఎందుకు మేబీ యాక్టర్స్ వాళ్ళు కావచ్చు అంత మ్యాసివ్ స్టార్స్ వాళ్ళ డేట్స్ సీజీలు ఇట్స్ అండ్ ఎవరికి తెలియదు ఇలాంటి సినిమా మీరు అడగద్దు అన్నారు కానీ లేదు అడగద్ అడగచ్చు ఇయర్ కూడా అడగక్కండి సార్ మీ డెబ్యూ మూవీ ఎవడే సుబ్రహ్మణ్యం అంటే ఒక ఇది ఒక టఫ్ ప్రాజెక్ట్ డెఫినెట్గా ఒక ఇలాంటి కథతో సినిమా కూడా తీయొచ్చా అనుకున్న ఒక అలాంటి కాన్సెప్టు మీ ఫస్ట్ సినిమాకి అంత ఇంత రిస్క్ చేయడానికి రీజన్ ఏంటంటే దాంట్లో కమర్షియల్ వాల్యూస్ కూడా మీరు ఏం చూడలేదు సినిమా ఈ సినిమాలో డెఫినెట్గా అంటే మీ మొదటి సినిమాకి ఏంటంటే మామూలుగా మొదటి సినిమా డెఫినెట్గా కమర్షియల్ వాల్యూస్తో చేయాలని అనుకుంటారు అందరూ మీరు ఎందుకు ఈ ఎవడే సుబ్రహ్మణ్యం లాంటి కథతో డెబ్యూ చేయాలని అనుకున్నారు అంటే నిజ బిఫోర్ ఎవడే నేను చాలా రెండు మూడు స్క్రిప్ట్స్ మీరు అన్నట్టు కమర్షియల్ అనుకున్న స్క్రిప్ట్స్ రాసుకున్నాను అండ్ చాలామందికి ఇంక్లూడింగ్ వైజయంతికి పిచ్ చేశాను యాక్ట్ యాక్టర్స్ ఎక్కువ మంది లేదు కానీ పిచ్ చేశాను ఆ సో కాల్ కమర్షియల్ నాకు అర్థం అయిన కమర్షియల్ ఎవరు ఒప్పుకునే వాళ్ళు కాదు అండ్ ఎవరికి అర్థం కాలేదు ఒప్పుకునే వాళ్ళు కాదు అండ్ డిన్ టేక్ ఆఫ్ అండ్ ఆ టైంలో ఐ జస్ట్ ఫెల్ట్ ఆ ఫస్ట్ సినిమా అనేది అట్లీస్ట్ ఒకటి దియాలి మేబీ చిన్న ఇండిపెండెంట్ సినిమా లాగానో ఒక స్మాల్ బడ్జెట్ సినిమా లాగా తీస్తామని చెప్పి స్టార్ట్ చేసింది ఇది ఇది ఎవడే ఎవరు ప్రొడ్యూస్ చేస్తారని ఒప్పుకుంటాం అనుకోలేదు ఆ టైంలో బికాజ్ మీరు అన్నట్టే వాట్ ఎవర్ నో కమర్షియల్ వాల్యూస్ వాట్ ఎవర్ సో అలా తీసుకున్నాం బట్ ఇట్ టర్న్స్ అవుట్ దిస్ ఇస్ వాట్ నాని నానికి చాలా ఇష్టమైంది స్వప్న ప్రియాంకకి చాలా ఇష్టమైంది సో వీళ్ళందరూ ఒప్పుకున్నది ఈ స్క్రిప్ట్కి సో ఇది యాక్చువల్లీ నా నా థాట్ ప్రాసెస్ కాదు వీళ్ళందరి థాట్ ప్రాసెస్ వల్ల ఇది జరిగింది యాక్చువల్లీ ప్రెసెంట్ ఆడియన్స్ మైండ్ సెట్ మారింది సార్ ఇప్పుడున్న అంటే టెన్ ఇయర్